శ్రీమన్మహారాజ యోగీంద్ర యోగంబు రాణిం త్రివేణిం దగంచేరి ఎవ్వారిలో మజ్జనంబాడి పాపంబులన్ వీడి యాసంగమేషుం కృపావేసు నీక్షించి యాపి మఠం కాశికాఖండ భూమండలోద్దండ తేజో విరాజన్ మహాలింగ సాంగత్య గంగా తరంగోల సద్రత్న భాస్వచ్చ తుషష్టి ఘట్టంబులన్ మధ్యమాధిష్ఠితంబౌ మణికర్ణికా చక్ర తీర్థాంతరాళంబునం గంగలో రంగు మీరంగ వేగృంకీ నిశ్శంకుడై శంకరాకారుడేయను కోసుల్దగంజుట్టి లోపట్టు నందొట్టి కన్పట్టు శ్రీ విశ్వనాథేశ్వరం విష్ణు విఘ్నేశ్వరం దండధారున్ కుమారున్ మహాభీకరాకార సద్గౌరవున్ భైరవున్ సాచ్య పూజ్యాన్నదానానుసంధాన సంపూర్ణ అయ్యన్న పూర్ణన్ మహోత్తుంగ గంగన్ మహోద్దామ కాశీం క్రమం బప్పగా నిత్య యాత్రందగంజేసి వేట్కన్ సదా రాజ్యేయి వీర సామంత భూకాంత కార్యాంత రాసాధ్యయై మీరయోధ్యన్ మహీజా మహోద్దామ రామున్ నిరీక్షించి రక్షించుమీ అంచు ప్రార్థించి సూర్యాత్మజాతీర మాతంగ సత్పట్టణ స్త్రీల లీలన్ విలోకించి ఎయ్యేటి నీటంకృతం స్నానుడై పేర్మినంతన్ శమంతంబనే పంచతీర్థంబులన్ గృంకి సత్పుణ్య రాసిన్ కురుక్షేత్రముండాసి క్షేత్రోపవాసంబులన్ చేసి జ్వాలాముఖిన్ పాలితానేక బర్హిర్ముఖింగాంచి లోకోత్తరిన్ భూరి గంగోత్తరిన్ గృంకి పొంకిన్ పునర్జన్మరాహిత్య కృన్మోక్ష లక్ష్మీపురద్వారమౌ ఆ హరిద్వారముంజేరి తత్కుంభ మేళాది యాత్రిన్ విచిత్రంబుగా చూచి కాశ్మీర దేశ ప్రతిష్టాగరిష్టైక సారస్వతీ పీఠమీక్షించి కామప్రదంబైన యాకామ రూపావనిన్ పావనిన్ కామ పీఠిన్ వసీకార మంత్ర ప్రసిద్ధన్ తకంచింది సుక్షేత్రమౌ బాదర క్షేత్ర నారాయణుంగొల్చి సద్బృంద మందార కేదార శంభున్ భవాంభోధి పోత ప్రవావాతి దంభున్ నిరీక్షించి దేవాంతరంగిన్ మహామోహ రంగిం ప్రశస్తామరాకార రుద్రాక్షల లక్షన్మీర నార్జించి తానా తాను ఆగమోక్త ప్రకారంపుగా మేనిపై భూని నేపాళ భూనీలకంఠుం ప్రపన్నావనోత్కంఠు సేవించి గంగాపయోరాశి సంగంబు లింగంబు నీక్షించి వర్ణింపుచున్ పైతృక స్థానమౌమౌని ధ్యేయం గయం చేరి పెద్దలు తరించే ఉపాయంబుగా వించి సంసార ఘోరామయోద్గర్వ నిర్వాపణున్ భక్త వాంఛా వితాన ప్రధాన ప్రవీణున్ జటాబద్ధ భూషా విధున్ వైద్యనాథున్ ప్రశంసించి సర్వేశ్వరుండైన కోటీశ్వరుంగొల్చే నీరాద్రినాథున్ జగన్నాథు నర్చించి భక్త ప్రసాదంబు మోదంబు నంగాంచి దివ్యాది కూర్మంబునన్ కూర్మ రాజంబును నన్ను తుల్జేసి సన్ను తుల్జేసి సింహాద్రికిన్ వచ్చి పై గంగధారన్ సుధాసార ధారన్ వడింగ్రుంకి యానార సింహం ప్రశంసించి శ్రీకాకుళం బాదిగా కల్గునా రాజ మాహేంద్ర సత్పట్టణాళిన్ మహారాజ పాళిన్ నిరీక్షించి గోదావరించేరి భద్రాచలోత్తుంగ శృంగాభిరామన్ శుభోద్దాము రామం ప్రశంసించి యా సప్త గోదావరి తీర భూమండలం బట్టి సావాస కృద్వీర భద్రుందయ రాజిత శ్రీ సముద్రున్ వినిద్రుంతగన్ గొల్చి ద్రాక్ష మహారామ భీమేశ్వరం చూచి కృష్ణా నదీ తీరముంజేరి తద్వాహిని స్నానముంజేసి క్షేమామరేసాది దైవస్థలంబుల్మరిన్ బానకాల్ నారసింహున్ నిరీక్షించి పల్నాటి సీమం ప్రవేశించి యాచంద్ర రేఖా నది స్నానముంజేసి యా ఇష్ట కామేశ్వరుంగొల్చి యున్ యున్పారలంపారుణానాగు లేటిన్ జలంగేటి మేటిన్ సదాధారయౌ గంగధారం కృత స్నానుడై శ్రీకరిన్ గారెమి శ్రీపురిన్ వీరలింగంబులన్ కేశవ స్వామి నంకమ్మను శంకరున్ భక్తితో మ్రొక్కి శ్రీ వెల్గపూడన్న యామాచ పౌత్రుం పవిత్రీకృత శ్రీ చరిత్రున్ సదాలంబికా మార్గ కామిన్ యమిన్ శంకర స్వామి నర్చించి నర్మాలపాటీపురిన్ వీరభద్రున్ స్వపాదాబ్జ భక్తి స్ఫురద్భక్త భద్రున్ నిరీక్షించి పూజించి శ్రీశైల శృంగోల సన్మల్లికేశున్న బోదార కేశున్ మహాహోబళేశున్ దయావేశు శ్రీ వెంకటేశున్ ప్రసన్నాత్మ పద్మ ప్రకాశున్ నుతుల్ చేసి జ్ఞాన ప్రసూనాంబికాధీశ్వరున్ కాళహస్తీశ్వరున్ గొల్చియా పిమ్మటన్ వేగవత్యంబు పూరంబునన్ మజ్జనం బాడి తత్తీర వాటీ సనాథున్ సదేకామ్రనాథున్ వరోదారతా దివ్య రాజాభిధానుం ప్రభాకోటి భానుం ప్రపూజించి కాంచెన్ మహోత్తుంగ సోణాచల స్వామి నంచత్కృపా భూమి నీక్షించి యావాలి కొండాపురం బంధు వాలీశ్వరుంగాంచి శ్రీకంద నూరన్వరాఖండ తేజో విరాజిన్ మహాశక్తి మారమ్య శక్తిన్మతిన్ పూజ గావించి వేగొల్లడం బెక్కడెం దాటి కావేటిలో గట్టునన్ సప్తాసాలాంత రంగంబునన్ రంగనాథుం త్రిలోకాధినాథున్ రమాశ్రీ సనాథున్ మహాభక్తియుక్తిన్ నమస్కార పూర్వస్తుతుల్ చేసి జ్ఞానాభిధానాంచిత క్షేత్ర వజ్జంబు నాథున్ స్వకుక్షిస్థ వంకేరు జాండాధినాథుం ప్రచండాఖిలాండేశ్వరీ నాథు నీక్షించి రుద్రాభిషేకాది పూజ పురస్కారముల్ చేసి వందారు బృందార సంతాప సంహార కావేరి వారిందగంకృంకి శ్రీయుచ్చి పిల్లారి కొండన్ మహోద్దుండుడై యుండు శ్రీమాతృభూతేషు దివ్య ప్రకాశం ప్రశంసించి కావేరి కాతీర యుగ్మ ప్రసంగ స్వయంభూ మహాలింగ సందోహమున్ భక్తితో కొల్చి చాతుర్ముఖోర్వీధరోద్భూత సద్వేగవత్యాహ్వయం బైన వాకన్వడింగూడి స్నానాద్యనుష్ఠానముల్ సల్పి తత్తీరహాలస్య సుక్షేత్ర సౌందర్యమూర్తిని ప్రకీర్తించి రాజ్య రాజ్య జగత్కుక్షి మీనాక్షి నీక్షించి శృంగార సత్పుంగవ శ్రీగిరిన్ మీరు నాయల్గరి శ్రీహరిం గాంచి సత్పుష్పగిరి గిరి గిర్యాఖ్య సత్పట్టణాధిష్ఠితేషున్ మహేషున్ మహాసోమనాథి నాథాది దివ్య స్ఫుటోల్లాస వాసంబునం చేయుచున్ పూర్వవారాశి నవ్యగ్రహ వాహనాశ్మ ప్రదేశంబునం చేరి ఎవ్వారిలో గృంకి యామీద కాంతార దంతావళాస్యున్ సమద్భక్తవశ్యుం ప్రపూజించి రత్నాకరం బోడపై దాటి మేటిన్ మహాపుణ్యకోటిన్ ధనుష్కోటి నీక్షించి వే బ్రహ్మ హత్యాది పాపంబులం చూచుచో బాపు నీటన్ మహామంత్ర పూర్వంబుగా కృంకి దేవాది సంతర్పణాది క్రియాకృత్యముల్ సల్పి వాయు ప్రతిష్ఠాది లింగంబు పూర్వంబుగా గొల్చి రామేశ్వరున్ భక్తి భక్తావళి సద్వనీ సేతు భూమాధవుంజేరి ఎవ్విన్న పంబొప్ప గావించి రక్తింద్రియ రాత్రంబులందుండి తత్క్షేత్ర తీర్థాదులంజూచి స్నానంబులం చేసి యాపి మటన్ కోటి తీర్థంబునం గృంకి ధాత్రీ సురశ్రేణులన్మీరగానన్న పానాదులం తృప్తులం చేసి వారిచ్చు ఆశీర్వద శ్రీలకున్ పాత్రమై భోజనం బప్పగా వించి ఆదోవలో నుండు వేదండ తుండుం ప్రశంసించి శ్రీదర్భశయ్యాభిరామున్ ఘనశ్యాము రామున్ విలోకించి శ్రీవుల్లి పుత్తూరికి బోయి శ్రీరంగమన్నారు నాంచారు సేవించి అద్వైత సిద్ధాంతముందెల్పు చందంబునందోపగ్గా చేయు శ్రీ శంకరాకార సంపూరితోదారు నారాయణాభిక్య చిన్మూర్తి నింగొల్చి పై తామ్రపర్ణీ నదీ తీరముంజేరి యాగాసి తీరంగ స్నానంబుగావించి శ్రీశాలి వాటీశ్వరం కాంతి మద్దేవి నింగొల్చి అవ్వేలినాథం ప్రదర్శించి తత్పశ్చిమా గోపుర ద్వార సామీప్యమందుండు లక్ష్మీ నృసింహం గరంబప్ప కేల్మోచి తెన్కాశికింపోయి చిత్రాంద దింగ్రుంకి కుత్తాల ముంజేరి కుత్తాల నాథేశ్వరున్ విష్ణు రూపేశ్వరున్ సన్నుతుల్ చేసి పాప ప్రణాశంబునుండాసి తానంబు గావించి తల్లింగమర్చించి కన్యాకుమారిన్ సుచీంద్రాది సుక్షేత్ర సద్దేవ చారిత్ర చిత్రంబులంజూచి అంతన్ మహానంత శయ్యన్ గనత్కంచనాభున్ సునీలాంజనాభున్ విలోకించి జానార్దన స్వామి నీక్షించి దివ్యన్ మహాగస్త్య లింగంబునంగొల్చి తక్కేరళ ప్రాంత సంసర్గ మార్గంబునం సాగి సహ్యాద్రి నించేరి కావేరి కాది ప్రవాహంబునం స్నాన మంత్రావగాహంబు గావించి శేషావతార స్థలం బంధు నింపొందగా చేరి ఆ మూర్తి కీర్తించి గోకర్ణముంజేరి మూకాంబికా వందనం బొప్ప గావించి షోడా మహాషోడలన్యాసముల్ చేసి సాక్షాత్ పరాదేవతా రూపమైతాను శ్రీ విద్య చేతం ప్రసిద్ధిన్ మహాశక్తినార్జించి శ్రీ పాండురంగంబునన్ విఠల స్వామి నీక్షించి స్ఫూర్జన్ మహాఘూర్జరీ క్షేత్రమున్ పుణ్య సత్పాత్రముంజొచ్చి సింధు ప్రవాహాప్త సింధూర్మిణి ద్వారకన్ ద్వారకున్ వైరి భూభృత్యతారంబులన్ రామకృష్ణావతారంబులన్ భక్తి యుక్తిం ప్రశంసించి పాఠ్యన కుర్మోగ్ర సంగ్రాహ కర్కాటకోదండ మండూక కాండ ప్రచండాగ్రహోదగ్ర సంచార సంభూత రంగత్తరంగ రంగత్తరంగోల రంగత్తరంగోల సద్గుంఘమధ్వాన హుంకార గంభీర నీరస్ఫురత్ పశ్చిమాంభూతి నీక్షించి రక్షించు మీ అంచు ప్రార్థించి స్నానంబు గావించి మంత్రంబులన్ వే పునశ్చర్య గావించి సంతోషిత స్వాంతులై రందరంతన్.